Sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ పాల్గొని మాట్లాడుతూ ప్రజా ఆరోగ్యం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తున్నాయని, ప్రజా ఆరోగ్యం కోసం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. Indur cancer hospital medical director doctor P Pradyumna Reddy, general senior physician doctor Ravindranath సూర్యులు మాట్లాడుతూ క్యాన్సర్ పై ప్రజలు అవగాహన పెంచుకుని రోగ ప్రమాదం నుండి బయటపడాలన్నారు. 300 మంది రోగులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, 170 మందికి స్క్రీనింగ్ టెస్టులు కూడా పూర్తయ్యాయని, మిగతా అందరికీ పూర్తి సేవలు అందిస్తామని తెలిపారు.
గడ్కోల్ ప్రజలకు అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రభాకర్ భయ్య అన్నారు చెప్పగానే ఈ ప్రాంతం లోపల మేము క్యాంపులు పెట్టలేదు. మిగతా చోట్ల నందిపేటలో పెట్టినాము, తర్వాత ఆర్మూర్లో పెట్టినాము, తర్వాత బోధన్లో పెట్టినాము.
ये क्या एक మంచి వస్తలేదు.
ఈ ప్రాంతం లోపల ఈ దర్పల్లి ఏరియా లోపల పెట్టలేదు అని చెప్పేసి అనగానే మేము చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఐదే కాదు 50 పెట్టించు,
Okay sir, thank you.
50కి మా టీం అంతా వస్తుంది. ఇక్కడే ఉండమంటే ఇక్కడనే ఉంటాం. వర్షాకాలం వచ్చేదాకా మీకు ఈడనే ఉంటాం.
అమ్మలు, నా తమ్ముళ్ళు, అన్నలు, తండ్రులు అందరికీ నీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను పుట్టింది ఎక్కడో కానీ రాజకీయంగా ఈ గ్రామంలో రాజకీయ చరిత్ర నాతో ప్రారంభమైంది. ఇక్కడే ముగుస్తుందని కూడా చెప్తా ఉన్నా, ఇంకోటి లేదు.
ఇప్పుడే కాదు, ఇంకా చాలా రోజులు ఉంటుంది.
అందుకని తప్పనిసరిగా ఆర్థికంగా మనం అసమానతలకు గురవుతూ ఉన్నాం. ఆర్థిక ఇబ్బందులతో కొంతమంది ధైర్యం లేక కొంతమంది పరీక్షలు చేయించుకోలేకపోతున్నారు. ప్రాథమిక స్థాయిలో ఉన్న జబ్బుని గుర్తించకపోవడంతో మాకు చాలా ఇదవుతా ఉంది. అందుకని ఏదైతే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం, దీనికి సంబంధించి 5/23 తారీఖు దాకా ఉంటుంది. దానికి ముఖ్యంగా సూరి సార్కు, అట్లాగే ప్రదీప్నారెడ్డి గారికి నేను మీ గ్రామస్తులందరి తరఫున, నా తరఫున, మన ప్రజా సంఘాల తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏమి భయపడాల్సిన అవసరం లేదు, మీకు భయపడేది అవసరమే లేదు. మొదటనే మా రమ ఉంటుంది, గోదావరి కూడా ఇక్కడే చేయించుకుంటుంది పరీక్ష, నేను కూడా ఇక్కడే చేయించుకుంటాను. కాబట్టి మీకు ధైర్యాన్ని ఇస్తున్నాం, ఎవరి మీద ఎవరు పడకుండా ఓ సిస్టమేటిక్ గా ఉండండి. అట్లాగే డాక్టర్ జక్కరవి సార్ కూడా చరణ్ సార్, డాక్టర్ చరణ్ సార్ని పంపించాడు. అట్లాగే మా సూరి సార్ వచ్చారు. అక్కడ దాదాపు 15 మంది మన ఏదైతే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ నుంచి 15 మంది సిబ్బంది వచ్చింది, రాత్రే వచ్చారు మన అందరి కోసం. వారందరికీ కూడా మీ అభినందనలు, పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఏమి పోటీ లేకుండా మీరు ఒకవేళ షుగర్ పేషెంట్ నేను తినలేదు అనుకుంటే చేయించుకోండి, పేర్లు పెట్టి పిలుస్తారు. తిన్నా కానీ గంట 2 గంటల తర్వాత మనం టెస్టులు చేసుకోవచ్చు. పెద్దలు డాక్టర్లు చెప్పారు, ఇబ్బంది లేదు. ఎంతమంది అని ఇప్పుడు 170 మంది పేర్లు రాయించుకున్నారు. ఇంకా వచ్చినా కానీ రాత్రి చేసుకున్నాకనే పోతాం అనేది మీకు హామీ ఇస్తున్నా డాక్టర్ల తరఫున. కాబట్టి సహకరించండి, సార్లు కూడా మనకు సహకరిస్తారు. ఇప్పుడు పెద్దలు డాక్టర్ గారు మాట్లాడాల్సిన విజ్ఞప్తి.
చూపించుకోవాల్సిన విషయం అని చిన్నగా ఉన్నప్పుడే వస్తున్నారు చూస్తే కొన్నిసార్లు క్యాన్సర్ బయటపడితే దానికి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిగా మరో 60-70 ఏళ్ళ వరకు 80 ఏళ్ళ వరకు బతుకుతున్నారు మనుషులు కూడా. సో చాలా వరకు క్యాన్సర్ ఎట్లా అంటే ముందు స్థాయిలోనే మనం గుర్తుపడితే వాటి ట్రీట్మెంట్ తీసుకుంటే మనిషి తన లైఫ్ టైం మొత్తం కంప్లీట్గా జీవించే ఉంటాడు. అంటే పోతే మన షుగర్లో బీపీలో వచ్చి పోవాల్సిందే కానీ క్యాన్సర్ తిరగబడిపోయే వరకు తక్కువ ఉంటాయి కొన్నిట్లో, అన్నిట్లో అనట్లేదు కొన్నిట్లో. కానీ అటువంటి వాటిని కూడా మనం మిస్మేనేజ్ చేస్తున్నారు. కాబట్టి ఈ screening camp awareness, basic awareness అంటే క్యాన్సర్ అనేది మీ చోట నీ చోట పడాలని చెప్పి అంతేం లేదు. క్యాన్సర్ అనేది వస్తే మనిషి పోతాడనేది కాదు. క్యాన్సర్ వచ్చింది అని కూడా రాకుండా ముందు చిన్న చిన్న స్టేజ్లో ఐడెంటిఫై చేసి మనం జాగ్రత్త పడవచ్చు. వచ్చినా మన అర్లీ స్టేజ్లో దాన్ని డయాగ్నోస్ చేసుకుంటే కూడా 50-60 ఏళ్ళ వరకు ఆరామ్సే టెన్షన్ లేకుండా బతికే అవకాశం మనకు ఉంది అనే విషయం అందరికీ తెలియదు. కాబట్టి ఈ పేరు మీద స్క్రీనింగ్ క్యాంప్ అనో బస్ అనో 10 మంది దగ్గరకు వస్తే 10 మంది మాట వింటే 10 మందికి చేరేస్తారనే ఉద్దేశంతో కూడా ఈ ప్రోగ్రామ్ చేయబడుతుంది. ఓకేనా? కానీ ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈ రోజు మీరు చేసే స్క్రీనింగ్ క్యాంప్ ఏదైతుందో ఈ స్క్రీనింగ్ దేనికి అంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా, మగవాళ్ళకి సరే ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్స్ మీరు ఉన్న కంప్లైంట్స్ బట్టి, ఎందుకంటే మీకు ఏమైనా కష్టాలు ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మాకు చెప్తే ఆ పరీక్ష మనం ఆ భాగానికి పరీక్ష చేసి అక్కడ ఏముందో ఇలా చూస్తాం సరే. కానీ ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏంటి అంటే నెలవారులు ఉంటాయి కదా, ఆ నెలవారు ప్రతి నెల 28 రోజులు 30 రోజులు నెల వేసుకుంటే ఆ నెలవారికి మన ఆ నెలకి ఆ మెన్స్ట్రల్ సైకిల్కి మన శరీరంలో చేసే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో ఆ హార్మోన్స్ వల్ల రొమ్ము క్యాన్సర్ కానీ లేకపోతే ఆ నెలవార్ల వల్ల ఈ గర్భసంచి ముఖద్వారం క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. అంటే చేంజెస్ అనేది దానివల్ల వేరే కారణాలు కూడా ఉంటాయి కానీ దీనివల్ల కూడా ఉంటాయి. సో మీరు మందు తాగరు, మీరు నాన్ వెజ్ కూడా తినరు కావచ్చు, దేవుని పేరు మీద నాన్ వెజ్ తినరు, ఉల్లిగడ్డ తినరు, అయినా క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకు సార్ అంటే ఒకప్పుడు ఏంటంటే ఇక తాత ముత్తాతలు ఆ జమానా ఈ జమానా వంశపారంపర్యం అనుకుంటున్నారు.